రచయిత చందన గారు. కథ devil sir you are mine part 21. కథలోకి వెళ్దామా? నిజానికి ఆసిమ్కి సెక్స్ కోరికలు ఎక్కువగా ఉంటాయి. బాడీ ఫిట్నెస్ భాగంగా తను తాగే డ్రింక్లో రోజు ఆ కోరికలను పెంచే మెడిసిన్ అతనికి వేస్తున్నారు. అది ఆసిమ్కి తెలియదు. కొంచెం నీరసంగా ఉంటాడు. పప్పి, నువ్వు లేని ఈ జన్మ లేదు, బ్రతికినా ఒకటే చచ్చినా ఒకటే అని అంటాడు ఆసిమ్. ఏంట్రా ఆ మాటలు, నీకు ఏదైనా అయితే అస్సలు తట్టుకోలేను తెలుసా అని పప్పి బాధపడుతుంది. నాకు ఏమీ అవ్వదు, పద సిటీ చూద్దాం అని మౌనంగా ఉంటాడు. సరే పద అని పానీపూరి తిందామా అని అంటుంది పప్పి. సరే అని ఆమె తన ఫేస్కు కట్టిన మాస్కును చూపెడతాడు ఆసిమ్. పప్పి గట్టిగా నవ్వి, సరే ఇక్కడ నుంచి గంగానది ఎంత లాంగ్ ఉంటుంది? మేబీ 2 km అని అంటాడు ఆసిమ్. ఓకే పదండి సార్ అని అతని భుజం పట్టుకుని ముందుకు నడిపిస్తుంది. ఆమె అడుగుల్లో అడుగులు కలుపుతాడు ఆసిమ్. పుణ్యక్షేత్రాల్లో ఉండే గాజులకు చాలా విలువ ఉంటుంది తెలుసా ఆసిమ్? తెలియదు మేడం, మీరు చెప్తే తెలుసుకుంటాను అని అంటాడు ఆసిమ్. ఎవరైనా అబ్బాయి అమ్మవారిని తలుచుకొని ప్రేమించిన వారి గాజులు ఇస్తే ఆ జంటకు పెళ్ళి అయినట్లు అని అంటారు ఇక్కడ. అవునా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు ఆసిమ్. ఏంటి సార్ అంతలా షాక్ అయ్యారు అని ముందుకు నడుస్తూ, ఈ లోకంలో చాలా విలువ అయ్యింది ఏంటో తెలుసా అని అంటుంది జెస్సీ. హా, ఇంకేముంటుంది, మనీ అని అంటాడు ఆమెను చూస్తూ. కాదు సౌభాగ్యం అని అంటుంది జెస్సీ. సౌభాగ్యమా? అదేంటది? నువ్వు ఇండియన్వి కాదా నువ్వు అని తల మీద మొట్టి, రే ఆసింగా, నువ్వు ముస్లిం అయినా నీకు అన్నీ తెలుసని నాకు తెలుసు అని అంటుంది సీరియస్గా జెస్సీ. ఆసిమ్ చిన్నగా నవ్వి, నా ఇన్నోసెంట్ పప్పీకి నా గురించి అన్నీ తెలుసులే. హా చెప్పు. గర్భగుడిలో కుంకుమ అద్దిన గంగాహారతిని తీసుకొని ఆమె కళ్ళకు అద్దితే కళ్యాణం అయ్యినట్లు. నిజానికి ఇక్కడ పూలు, గాజులు, కుంకుమ బొట్టు సౌభాగ్యానికి నిదర్శనాలు. సరే అయ్యిందా? ఇలా నడుచుకుంటూ వెళ్తే మనం ఈ రోజుకి చేరుకుంటామా అని అంటాడు ఆసిమ్. చీపో ఇడియట్ అని గాజుల కొట్టు చూసి, రేయ్ అవి కొనింపు అని అంటుంది పప్పి. మేడం గారి ఆర్డర్ కాదంటామా, పదా అని దండం పెడతాడు మూత తిప్పి. అన్ని రకాల మట్టి గాజులు తీసి ఆసిమ్ ఏది తీసుకోను అని అడుగుతుంది పప్పి.
నీకు నచ్చినవి తీసుకో అని ఫోన్ చూస్తాడు ఆసిం. ఉఫ్, నాకు గాజులు వద్దు ఏమీ వద్దులే పదా అని అలుగుతుంది పప్పి. వెయిట్ వెయిట్ అని ఆమె అలక చూసి, నీకు ఏవి నచ్చితే అవే తీసుకో, ఎందుకు అలగడం, నాకు నువ్వు కొనిపించేవే కావాలి అని మూతి ముడుస్తుంది. సరే అర్థమయ్యింది అని ఫోన్ పాకెట్లో పెట్టుకొని అన్ని బ్యాంగిల్స్ చూసి గ్రీన్ రెడ్ 4 సెట్స్ తీసుకుంటాడు ఆసిం. వావ్ thank you అని నడుంగిచ్చి బాగున్నాయి అని అంటుంది పప్పి నవ్వుతూ. ఉఫ్, ఈ దెయ్యంతో ఏగలేను అనుకుని మనీ పే చేసి బ్యాంగిల్స్ తీసుకుని ముందుకు నడుస్తారు. మల్లెపూలు చూసి ఆసిం అవి కావాలి అని అంటుంది. అవెందుకే, తీసుకో అయ్యా, అమ్మాయి అంతగా ఆశపడుతుంటే అని పూలు అమ్మే మరాఠీ ఆవిడ అంటుంది. హో తెలుగు వచ్చా మీకు, ఇండియాలో ఉన్న అన్ని భాషలు వచ్చు అని అంటుంది ఆవిడ. సరే ఇవ్వండి అని 10 మూరలు తీసుకొని పప్పీ పిలక జడలో పెడతాడు ఆసిం. పప్పీ మురిసిపోతుంది. ఆమె హ్యాపీ స్మైల్ చూసి, పప్పీ నాకు ఒక డౌట్ అడగనా? అడుక్కో అని కేర్లెస్గా అంటూ ముందుకు నడుస్తుంది. ఈ గాజులు స్ట్రాంగ్గా ఉంటాయా? ఆ టైంలో చాలా రిథమిక్గా సౌండ్ వస్తాయా? మల్లెపూలైతే సూపర్గా వాసన వస్తాయి. కాలికి పట్టీలు కూడా తీసుకుంటే అవి చేసే సరిగమలు ఇష్ అబ్బా అదుర్స్ అంటాడు. ఏమంటున్నావు అని 2 నిమిషాలు ఆసిం చెప్పేది అర్థం చేసుకొని you idiot చియాక్ అని ఒక్కటేస్తుంది. రేయ్ కళ్ళు పోతాయి, ఇది గుడిరా బాబు, లెంపలేసుకో అని అంటుంది పప్పి. హా ఆ ఒక్కటి అడుగుతా చెప్పవే, ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు రాత్రిళ్ళు అది చెయ్యకుండా నిద్రపోరు కదా, వాళ్లకు లేనిది మనకేంటి అని కళ్ళు ఎగరేస్తాడు ఆసిం. రేయ్ అది నోరా లేక ఇంకేదైనా అని రోడ్డు మీద ఒక స్టిక్ తీసుకుంటుంది కొట్టడానికి. వెనుక పరిగెడతాడు, దొరకకుండా పారిపోతాడు ఇడియట్. అయినా వీడేంటి ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటుంది మనసులో. ఇద్దరూ గంగానది వైపు వస్తారు. చుట్టూ విద్యుత్ దీపాల కాంతులతో విరజిమ్ముతున్న కాశీనగరం అంటూ నవ్వుతుంది పప్పి. ఆమె ఆనందం చూసి బోట్ అక్కడికి వస్తుంది. బోట్ ఎక్కు, అవతల చాలా బాగుంటుంది, నీకు నచ్చే ప్లేస్ అని అంటాడు ఆసిం. ఇప్పుడు వద్దులే, రేపు వెళ్దాం, నాకు కాసేపు ఇక్కడే ఉండాలని ఉంది అని అంటుంది పప్పి. సరే అని నది ఒడ్డున స్నానాల ఘాటు వద్ద ఇద్దరు నీళ్లను చూస్తూ కూర్చుంటారు.
ఆసిం భుజంపై వాలి, ఫస్ట్ టైం కాశీ నచ్చుతుందిరా. నా పేరెంట్స్ని ఎవరో టెర్రరిస్టులు ఇక్కడే అటాక్ చేసి చంపారు. అప్పటి నుంచి నాకు ఇక్కడికి రావాలంటే చాలా భయం. ఫస్ట్ టైం ఆ భయం లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా అని అంటుంది అతన్ని చూసి. ఆమె తన తల నిమిరి జుట్టుపై కిస్ చేసి, కొన్ని మర్చిపోవాలి, ఒక బాధ 1000 సంతోషాలకి కారణం అని అమ్మ ఎప్పుడూ అంటుంది కదా. ఇక నీ లైఫ్లోకి నేను వచ్చాను కదా, don't worry అని ఆమె తల నిమురుతాడు ఆసిం. హామ్ అని అంటుంది ఏదో దిగులుగా. టెంపుల్లోకి వెళ్దామా అని అంటాడు ఆసిం. వద్దు, ఎర్లీ మార్నింగ్ గంగా స్నానం చేసి వెళ్దాం అని అంటుంది పప్పే. సరే నీ ఇష్టం అని ఆసిం ఆమె తల నిమురుతూ ఆ నీళ్లను చూస్తాడు. గంట తర్వాత బయటికి వస్తూ, నైట్ అంతా ఆ సిటీ అంతా తిరుగుదాం ఆసిం అని అతని భుజం పట్టుకుని గారాబంగా అడుగుతుంది పప్పి. ఇక్కడ గుర్ఖాలు చాలామంది ఉన్నారు, మనం అవసరం లేదు అని నవ్వుతూ అంటాడు ఆసిం. చీపో, ఎప్పుడూ అంతే, అన్నీ చూపిస్తాను అంటావు కానీ అడిగింది చెయ్యవు అని రాగం తీస్తుంది పప్పి. ఏడవకు పోదాం సరేరా అని నెత్తిన టపీమని కొడుతూ, రేయ్ దెబ్బ తగులుతుంది అని మూతిని ముడుస్తుంది. దా అని అతను లేచి ఆమెకు చెయ్యేస్తాడు. అది అందుకొని పైకి లేచి రోడ్డు సైడ్ రాబోతుంటే ఒక అఘోర ఎదురు వస్తాడు. అతన్ని చూసి అదురుకొని ఆసిం వెనక దాక్కుంటుంది పప్పి. శివుడు ఆడిన ఆటలో బలిపశువు ఎవరో, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. నీ రాత రాసిన బ్రహ్మ కూడా తెలియదు నీ జీవితంలో ఎన్ని మలుపులు అంటాడు. ఆ అఘోర మాటలకు ఇరిటేట్ అవుతూ, హాహా టిస్లంటున్నావా, హా నాకు తెలుసులే చాలానా ఉన్నాయి అని ఆసిం వెళ్తుంటే, నేను చెప్పేది నీకోసం కాదు, నీ వెనకాల ఉన్న ఆ స్త్రీకి చెప్తున్నా, ఆమె గర్భశోకం తప్పదు అని అంటాడు గట్టిగా అరుస్తూ. పప్పి భయంతో ఉలికిపాటుగా అతన్నే చూస్తూ ఉంటుంది. ఆ అఘోరి చిల్లం పీల్చుతూ ఆమెను హెచ్చరిస్తుంటాడు. ఆసిం గుండెల్లో భయంగా ఒదిగిపోతుంది. పప్పి నా బంగారం కదూ, వాడేమో తాగి వాగుతుంటాడు, వదిలే, అది కాదురా అతను ఏదో ఉఫ్ వదిలే అని లాలనగా ఆమె చెంపను నెమరి తనని సిటీలోకి తీసుకువస్తాడు. అప్పటికే టైం 10 అవుతుంటే 2 గంటల పాటు లోకం మరిచి సంతోషంగా సిటీ అంతా తిరిగి బోట్లో లక్నో వెళ్తారు ఇద్దరు. తెల్లవారుజామున 4 అవుతుండగా రూమ్ తీసుకుని గంగమ్మలో తమ పాపాలను వదిలించుకోవడానికి వెళ్తారు.
పుణ్యస్నానం చేసి తడి బట్టలతోనే గుడిలో 101 ప్రదక్షిణలు చేసి తమ మనస్సులోని కోరికలను విన్నవించుకుంటారు. కలకాలం కలిసి ఉండాలి. మరి ఆ శివయ్య ఎటు విన్నాడో, అందరి కోరికలు తీర్చే ఆ సర్వేశ్వరుడు పప్పి ఆసిం కోరిక తీరుస్తాడో లేదో మరి. మార్నింగ్ అయ్యేలోపు అన్ని ఉప ఆలయాలు తిప్పింది. ఈ ఆసింది జిమ్ బాడీ కాబట్టి తట్టుకున్నాడు, లేదంటే అయిపోయేవాడిని. ఉఫ్ నీ భక్తి తగలయ్యా అని తిడతాడు. పోరా అని ఎక్కిరించి ప్రసాదం సైడ్ వచ్చేసరికి ఒక ఆవిడ పప్పీకి ఎదురుగా వచ్చి ప్రసాదం ఇస్తుంది. గుడి కాబట్టి పప్పీ కూడా పెద్దగా కేర్ చేయలేదు. నవ్వుతూ తీసుకుని కళ్ళుకు అద్దుకుంటుంది. ఈ విభూది ఎప్పుడూ నీతో ఉంచుకో, నీ చుట్టూ ఉన్న వారికి ప్రతిరోజు నీ నుదుటిన రాస్తే మంచి జరుగుతుంది అని చెప్తుంది. పప్పీ కూడా నిండు ముత్తైదువులా ఉన్న ఆవిడను చూసి ఫ్రాడ్ అనుకోలేదు. సరే అని ప్రసాదం తీసుకొని ఆసిం ముందుకు వస్తుంది. ఇద్దరూ కలిసి గుడి మెట్లపై కూర్చుంటారు. ఇద్దరూ ప్రసాదం షేర్ చేసుకుంటారు. ముందుగా పప్పీ తింటుంది. ఏదో ఒకలాంటి టేస్ట్ ఉంటుంది, తీపి పులుపు కలిపినట్లు. ఆసిం కూడా తినడం ఇష్టం లేకపోయినా ఎదురుగా ఉన్న దెయ్యం చంపేస్తుందని భయంతో తింటాడు. ఇద్దరూ కూర్చొని తింటారు. తర్వాత తమ ఒంటిపై ఉన్న డ్రెస్సులు కూడా ఆరిపోయాయి, పదరా గంగానది అవతల ఒడ్డుకి వెళ్దాం అని అంటుంది పప్పి. సరే పద అని ఆషిం పప్పి ఇద్దరూ కలిసి బోట్లో మణికర్ణి ఘాట్ వైపు వస్తుంటారు. ఇద్దరి బాడీలో ఏదో తేడాగా అనిపిస్తుంది, బట్ బయటపడరు. పప్పీకి వికారంగా ఉంటుంది, బట్ నైట్ అంతా నిద్ర లేకపోయినా అలాగే ఉంటుంది అని లైట్ తీసుకుంటుంది. ఇటు ఆసిం కూడా అలాగే ఉంటుంది. అతని బాడీలో వేరే ఎఫెక్ట్ చూపెడుతుంది. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.